అందరికీ నమస్కారం. ఈరోజు కథ మిస్సెస్ పర్ఫెక్ట్ ఎపిసోడ్ నంబర్ 8. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. సమీరా, ఏమైంది? చేతికి ఈ గాయమేంటి? కంగారుగా అడిగాడు. అది పకోడీ వేస్తే ఆయిల్ పడిందండి. మంట నొప్పి రెండూ ఒకేసారి వచ్చేసరికి ట్యాప్ కింద చేయి పెట్టాను, ఇలా వచ్చేసింది. నీకు అసలు బుద్ధుందా? చూసుకోవాలి కదా, వంటగదిలో జాగ్రత్తగా ఉండాలి కదా, చూడు ఎంత గాయమైందో అని ఆమెని బెడ్ మీద కూర్చోబెట్టి చేతికి ఆయింట్మెంట్ రాశాడు. పంటి బిగువున నొప్పి మంట దాచుకుంటూ పైకి నవ్వింది సమీర. నొప్పిగా ఉందా? లైట్గా అండి, పర్వాలేదు, తగ్గిపోతుంది అంది. నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది, జాగ్రత్తగా ఉండు సమీరా అని ఆమె పక్కన కూర్చున్నాడు. అతను చేసిన చిన్న పనికి ఆమె కంట్లో చిరుతడి. ఏయ్ ఏంటి కంట్లో తడి, ఏమైంది? గాయం బాగా నొప్పిగా ఉందా? కంగారుగా అడిగాడు. అదేం లేదండి అని అతని ఎదపై వాలి, I love you శ్రీవారు, నిజంగానే నొప్పిగా లేదు. చెప్పాలంటే మీరు నా చేతికి ఆయింట్మెంట్ రాశారు కదా, అప్పుడే ఆ నొప్పి తగ్గిపోయింది అంటుంది. పిచ్చిదానా, ఏంటో నీ మాటలు. మాటలు కాదు శ్రీవారు, ప్రేమ అంటూ అతని కళ్ళలోకి చూసింది. ఆమె చూపులో ఎక్కడలేని భావాలు అతని మనసుని తాకగానే నవ్వుతూ ఆమె మెడ దగ్గర చేయి వేసి పెదవుల్ని అందుకున్నాడు. ముద్దుతో మొదలైన వారి ప్రేమ హద్దులు దాటింది. స్నానం చేసి రెడీ అవి కిందికొచ్చింది సమీర. సోఫాలో కూర్చొని ఫోన్ మాట్లాడుతుంది సుమిత్ర. సరే ఉంటాను అని కాల్ కట్ చేసి, సమీరా, కార్తిక్ ఎక్కడా? రెడీ అవుతున్నారతమ్మా. వాడు తొందరగా వస్తే బావుణ్ణు, అందరం కలిసి భోజనం చేద్దాం. ఈలోపు నేను భోజనం ఏర్పాట్లు చూస్తాను అని వంటగదికొచ్చి గిన్నెలన్నీ తెచ్చి డైనింగ్ టేబుల్ మీద సర్దింది. నరేష్ గారు కార్తీక్ రావటంతో సమీర కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చింది. కార్తీక్ ఏంటమ్మా అని తన ప్లేట్ తీసుకున్నాడు. భోజనం వడ్డిద్దామని గిన్నెపై మూత తీసిన సుమిత్ర అందులో బిర్యానీ బదులు రైస్ ఉండటం చూసి షాక్ అవింది. ఏమైందమ్మా, అన్నం వడ్డించు అన్నాడు. హా నాన్న, ఒక్క నిమిషమని కూరలు చూసింది. అవి లిమిట్గా ఉండటం చూసి, నేనన్నీ ఎక్కువ తీశాను కదా, బిర్యానీ అస్సలు లేదు, ఏమైనట్టు హా అనుకుని సమీరా అంటుంది. ఏంటత్తమ్మా, బిర్యానీ కర్రీస్ ఇవన్నీ ఎక్కువ ఉండాలి కదా, ఏమయ్యాయి అని అడుగుతుంది. అది వదిన వచ్చింది కదా అత్తమ్మా, తనకి బాక్స్లో బిర్యానీ కర్రీస్ పెట్టి పంపించాను అని మెల్లిగా అంది. ఏంటి సునీతకి పంపించావా? తనకి బాక్స్ పెట్టే ముందైనా నువ్వు ఒక మాటైనా చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు? కాస్త సీరియస్గానే అడిగింది సుమిత్ర.
వదినకే కదా అత్తమ్మ పెట్టింది, మీరు ఆ టైంలో నిద్రపోతున్నారు, మిమ్మల్ని డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక నేనే పెట్టాను అంది సమీర. చూడు సమీరా, నిన్న కాక మొన్నొచ్చావు, సునీత అత్తింటి వాళ్ళ కోసం నీకేమీ తెలీదు. ఇప్పుడంటే పెట్టావు కానీ ఇంకెప్పుడు ఇలా చేయకు. ఏ పని చేసినా కాస్త నాకు చెప్పి చేయి, లేదంటే మీ ఆయన చేత డబ్బుల దగ్గర నేను మాటలు పడాలి, అర్థమైందా అని సుమిత్ర అనగానే సమీర మనసు నొచ్చుకుంది. కార్తిక్ ఏమీ మాట్లాడలేదు, మౌనంగా భోజనం చేశాడు. అమ్మ సమీరా, నువ్వు కూడా కూర్చొని భోజనం చేయి. వాతావరణం మార్చడానికి నరేష్ గారు టాపిక్ మార్చారు. పర్వాలేదు మావయ్య, మీరు తినండి, నేను ఆయన తిన్నాక తింటాను. కార్తిక్ గారు కూరవేనా? అతని పక్కన నిలబడి అడిగింది. వద్దు అంటూ సమీర ముఖం చూశాడు. ఆమె ముఖంలో ఎక్కడలేని బాధ అతని మనసుని తాకింది. కామ్గా భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకుని గార్డెన్కి వెళ్ళాడు. సమీరా, ఏంటత్తమ్మా? నువ్వనే కాదు కార్తిక్ అయినా సరే ఇంట్లో ఏ చిన్న పని చేసినా మమ్మల్ని అడిగి చేయండి. పెద్దవాళ్ళు ఉన్నారన్న సంగతి మర్చిపోయి నీ ఇష్టం వచ్చినట్టు చేయకు. నీకేం తెలుసు ఆ మంగాదేవి నా కూతుర్ని ఎన్ని మాటలు అంటుందో. డబ్బుల దగ్గర రూపాయి ఖర్చు పెట్టదు. నా కూతురు ఆలనా పాలనా చూడదు, పైపెచ్చుకి ప్రేమ నడిపిస్తుంది. అందుకే ఆ కొంప కంటే ఏం పంపించను. ఏం వండినా సునీతకి ఫోన్ చేస్తాను, వచ్చి తినేసిపోతుంది. ఇకపై నువ్వు అలానే చెయ్యి, అంతేకాని నీ ఇష్టం వచ్చినట్టు చేయకు అని భోజనం చేసి సుమిత్ర గదికి వెళ్ళగానే నరేష్ గారు బాధపడ్డారు. సమీరా, ఏంటి మావయ్య అంది. తన మాటలు నువ్వేం పట్టించుకోకు, నువ్వు ముందు భోజనం చేయమా అన్నారు. తింటాను మావయ్య, మీరు తినండి అని కార్తిక్ సుమిత్ర తిన్న ప్లేట్లు తీసుకుని కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఎందుకో ఆమెకి తెలియకుండానే రెండు కన్నీటి బొట్లు తన చెంపల్ని తాకాయి. చిన్నదానికి ఎందుకు ఏడవాలి అనుకొని కిచెన్ రూమ్ క్లీన్ చేసి గిన్నెలు కడిగి బయటకు వచ్చింది. కార్తిక్ గార్డెన్లో ఉండటం చూసి తన రూమ్కి వెళ్ళింది. బయట గార్డెన్లో కార్తిక్ ఆలోచనలో ఉండగా సునీత దగ్గర నుండి ఫోన్ రావటంతో లిఫ్ట్ చేశాడు. హలో అక్క, చెప్పు అన్నాడు. Thanks రా కృతజ్ఞతగా అంది సునీత. ఎందుకక్కా అంటూ అర్థం కాక అడిగాడు. ఎందుకంటావేంట్రా, ఈరోజు నన్ను హాస్పిటల్కి మీరేగా చూపించారు. సమీరాని నేనే చూపించమని చెప్పాను. నువ్వు ఒంటరిగా వెళ్ళటం భయం అంటున్నావు కదా, అందుకని అంటాడు కార్తిక్. Thanks రా బాబు, నిజంగానే మా మరదలు సూపర్ లేడీ. నువ్విచ్చిన డబ్బులు తను రూపాయి కూడా తినకుండా అంతా నాకే ఖర్చు పెట్టింది, ఫ్రూట్స్ కూడా తీసుకుంది అని ఎంతో ఆనందంగా చెప్పింది. సమీర డబ్బులేంటక్కా అర్థం కాక అడిగాడు. నువ్వు నాకు హాస్పిటల్లో చూపించమని డబ్బులిచ్చావు కదా, పాపం తనందులో కనీసం డ్రింక్ కూడా తాగలేదు, అంతా నాకే పెట్టింది. పైగా ఇంటికి రాగానే బాక్స్ కూడా పెట్టిందిరా. ఈరోజు నువ్వు సమీరా చేసిన పనికి ఎప్పుడూ నోరిచ్చుకొని పడిపోయే మా అత్తగారు దెబ్బకి షాక్ అవి నోటి నుంచి మాట కూడా రాలేదు. చాలా thanks రా అంటుంది.
ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా మీ పుట్టింటి వాళ్ళు రూపాయి పెట్టరు అని మా అత్తమ్మ సాధించుకుని తినేది. నువ్వు చేసిన పనికి ఈరోజు మాటలు పడే అవకాశం లేదు. బావ కూడా షాక్ అవ్వాడు అని సునీత తన పాటికి తను మాట్లాడుతుంటే కార్తీక్ మాత్రం తన ఆలోచనలో తనున్నాడు. ఒరే సండే బావ రెస్టారెంట్కి వెళ్దాం అంటున్నాడు. రేపు ఈవినింగ్ నువ్వు సమీరాని తీసుకుని మాతో పాటురా, మనం రెస్టారెంట్ అలా సినిమా చూసి వచ్చేద్దాం. సరే ఉంటాను, బావకు అన్నం పెట్టాలి అని కాల్ కట్ చేయగానే కార్తీక్ ఫోన్ జేబులో పెట్టుకుని మార్నింగ్ సమీరా మాట్లాడిన మాటలు తలుచుకుని ఆలోచిస్తూ తన రూమ్కి వచ్చాడు. సోఫాలో కూర్చొని బట్టలు మడత పెడుతుంది సమీరా. డోర్ క్లోజ్ చేసి ఆమె పక్కన కూర్చున్నాడు. కార్తీక్ పాలు తెచ్చేయినా? అతని షర్టు మడత పెడుతూ అడిగింది. నీతో మాట్లాడాలి సమీరా అన్నాడు. ఏంటి కార్తీక్ అని చేస్తున్న పని ఆపి అతని వైపుకు తిరిగింది. ఉదయం అక్కకి డబ్బులిచ్చింది నువ్వా అమ్మా అంటాడు. సమీర ఏం మాట్లాడలేదు. చెప్పు, అమ్మ అక్కని చూపించమని డబ్బులిచ్చిందా? లేదు కార్తీక్ అంటుంది. మరి డబ్బులు ఎలా వచ్చాయి? సూటిగా అడిగాడు. సమీరా మాట్లాడలేదు. లాకర్లో డబ్బులు తీసావా అని అడుగుతాడు. అతని మాటకి చివ్వున తలెత్తి చూసింది. అలా చూడకు సమీరా, నువ్వు నిజం చెప్పు, ఎందుకు మాట్లాడటం లేదు? లాకర్లో నేనెందుకు డబ్బులు తీస్తాను కార్తీక్? లాకర్ పాస్వర్డ్ నువ్వు చెప్పినా సరే నేను వినలేదు. ఎందుకంటే నాకేం కావాలన్నా నిన్నే అడుగుతాను. అలాంటిది లాకర్లో డబ్బులు ఎందుకు తీస్తాను చెప్పు అంటుంది సమీర. మరెలా వచ్చాయి డబ్బులు? ఆ డబ్బులు అమ్మా నాన్న నాకు ఇచ్చినవి, వదిన కోసం పట్టుకొని వెళ్ళాను అంటుంది. ఎందుకు అలా చేశావు? రెండు చేతులు కట్టుకుని సూటిగా అడిగాడు. వదిన వాళ్ళ అత్తగారి చేత మాటలు పడకూడదని, ఆ ఛాన్స్ వాళ్ళ అత్తమ్మకి ఇవ్వకూడదని భయంగా కార్తీక్ వైపు చూసి చెప్పింది. నిన్ను అందుకే పొద్దున డబ్బులు అడిగాను, నువ్వివ్వను అని ముఖం మీదే చెప్పావు. నువ్విచ్చావు కదా, ఎందుకు కనీసం మాటైనా చెప్పలేదు అంటాడు కార్తీక్. నేను ఒక విషయం చెప్పచ్చా నీకు అని అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగింది. ఏంటి అంటాడు. వదిన పిల్లల కోసం బాధపడుతుంది కదా, ఎందుకు మీరు హాస్పిటల్కి మందుల కోసం డబ్బులు ఇవ్వటం లేదు? రవి అన్నయ్య చూసుకుంటారనా అని అడుగుతుంది. అవును సమీరా అంటాడు కార్తీక్. అదే మీరు చేసిన తప్పు కార్తీక్, క్షమించండి, మీతో ఇలా మాట్లాడుతున్నానని కోపం తెచ్చుకోకండి. ఏ ఆడపిల్లైనా పిల్లలు లేకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో పైకి చెప్పుకోలేదు. ఇప్పటికే పిల్లలు లేరని వాళ్ళత్తమ్మ సాధించుకుంటూ తింటుంది. మరోవైపు మీరు హాస్పిటల్కి మందుల ఖర్చులకి డబ్బులు కూడా ఇవ్వటం లేదని వదిన్ని చాలా మాటలు అంటుందంట. ఆ ఛాన్స్ ఆవిడకిచ్చింది మీరే కదా. పుట్టింటికొచ్చిన వదిన మీ దగ్గర ఆ మాత్రం ఆశిస్తుంది. చివరికి అత్తమ్మ కూడా వదిన చేతిలో రూపాయి పెట్టలేదు. పైకి చెప్పుకోలేకపోయినా మనసులో బాధపడుతుంది కదా, అందుకే ఇలా చేశాను. ఏ నేను చేసింది తప్ప అంటూ కోపంగా చూసింది. మాట్లాడలేదు కార్తీక్. ఏమైంది కార్తీక్, కోపం వచ్చిందా? లేదు సమీరా, నువ్వు చేసింది మంచి పనే అని నవ్వుతూ ప్రేమగా ఆమె తల నిమిరాడు.
ఇకపై ఇంట్లో ఏమన్నా స్పెషల్ వంటలు చేస్తే వదిన్ని ఇంటికి పిలవకండి, మీరే పట్టుకొని వెళ్ళండి. అప్పుడు వాళ్ళ అత్తమ్మ కూడా అర్థమవుతుంది కదా, మనం చూసే వాళ్ళమో కాదు అని. అవును సమీరా అని సమీరాని గుండెలకి హత్తుకుని, అమ్మ మాటలకి నువ్వేమన్నా బాధపడ్డావా అంటాడు. నేనెందుకు బాధపడతానండి, ఆవిడ కోపంలో మాట అందని నేనేమీ బాధపడను. నన్ను కాకపోతే ఇంకెవరినంటుంది అత్తమ్మ అంటుంది. సరే పద పడుకుందాం అంటాడు కార్తిక్. ఈ బట్టలు సర్దేసి వస్తాను, మీరు ఈలోపు పాలు తాగండి, పాలు తీసుకొని వస్తాను అని కిచెన్ రూమ్కి వచ్చి కార్తిక్ కోసం పాలు కలిపి రూమ్కి తెచ్చి ఇచ్చింది. కార్తిక్ పాలు తాగి బెడ్ మీద వాలాడు. బట్టలు సర్దుతున్న సమీరాని చూసి సారీ సమీరా అంటాడు. దేనికండి? కబోర్డ్లో బట్టలు పెడుతూ అంది. లాకర్లో డబ్బులు తీసావా అని అడిగాను కదా, అది నేను కావాలనే అంటాడు. నాకు తెలుసండి కావాలని అన్నారు అని, ఎందుకంటే నా నుంచి నిజం తెలుసుకోవాలి కదా అందుకు అంటూ కబోర్డ్ క్లోజ్ చేసి కార్తిక్ పక్కకి చేరింది. నా మనసుని బాగానే చదివావు మేడం అని ఆమె నడుం దగ్గర చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు. చదవకపోతే ఎలా అండి, చదవాలి అంటుంది. అవునా అంటూ ప్రేమగా ఆమె నుదుటన చుంబించి, లవ్ you Sameera, కోపంలో అమ్మ ఏమి అన్నా నువ్వు బాధపడకు. తను అలా మాట్లాడిందంటే కారణం నేను. ఇంటి ఖర్చులన్నీ లెక్కలు అడుగుతాను కదా, అందుకే ఏదన్నా నాకు చెప్పి చేయండి. ఇకపై ఇంట్లో గ్రాసరీ కావాల్సినవన్నీ అమ్మని తీసుకువెళ్ళి షాపింగ్ చేయి. ఇంటి బాధ్యత నువ్వు తీసుకో సమీరా అని ఆమె తాను నిమురుతూ చెప్పాడు. ఏంటండి మీరనేది? నమ్మలేక అడిగింది. అవును సమీరా, అమ్మ వయసుకు వచ్చింది, అన్నీ తనే దగ్గరుండి చూడాలంటే కష్టం కదా. ఇకపై ఇంట్లో కరెంటు బిల్ దగ్గర నుంచి పాల బిల్ వరకు నువ్వే అన్నీ చూసుకో. ఇంకా తను రెస్ట్ తీసుకుంటుంది. ఎంతకాలం అని పనులు చేస్తుంది? ఏమన్నా తెలియకపోయినా అమ్మనడిగి తెలుసుకొని చెయ్యి, సరేనా? సరే అండి అని మాట్లాడుతూనే అతని ఎదపై వాలి నిద్రపోయింది. ఆ తర్వాత కట్ చేస్తే తెల్లవారింది. ఎప్పటిలానే టైంకి నిద్రలేచింది సమీర. రోజు కంటే ముందుగా కార్తిక్ నిద్రలేచాడు. ఏంటండి ఇంత పొద్దునే నిద్రలేచారు? ఆశ్చర్యంగా అడిగింది. కార్తిక్ ఎప్పుడు 7 గంటలకి లేస్తాడు కదా అన్న ఉద్దేశంతో. ఈరోజు సాలరీలు ఇవ్వాలి సమీరా, సార్ ఆ పని నాకు అప్పచెప్పారు. అంతేకాదు మీటింగ్స్ ఉన్నాయి, ప్రజెంటేషన్ ఇచ్చేది కూడా నేనే, కాస్త తొందరగా వెళ్ళాలి, మధ్యాహ్నం వరకే కదా అని టవల్ తీసుకుంటూ చెప్పాడు. హో, ఈరోజు డే అంతా ఉండదా ఆఫీస్ అంటుంది. నో సమీరా, ఫాస్ట్గా టిఫిన్ ప్రిపేర్ చేయి, లంచ్ అవసరం లేదు, ఇంటికి రాగానే తింటాను హడావిడిగా చెప్పి వాష్రూమ్కి వెళ్ళాడు. సమీరా తన టవల్, బ్రష్, తన థింగ్స్ అన్నీ తీసుకుని సునీత రూమ్లో ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి కిందకొచ్చింది. కార్తీక్ కోసం ఇడ్లీ వేసి చట్నీ చేసింది. సుమిత్ర లేచి బయటకు వచ్చి సమీరా వంటగదిలో ఉండటం చూసి, ఇంత పొద్దున్నే ఏం చేస్తున్నావు సమీరా? కిచెన్ రూమ్కి వస్తూనే అడిగింది. ఆయనకి టిఫిన్ వండుతున్నాను అత్తమ్మా, ఈరోజు శనివారం కదా, ఆఫీస్ మధ్యాహ్నం వరకే అంట, టిఫిన్ చేసి వెళ్తానని చెప్పారు అని పని చేస్తూ చెప్పింది.
వాడి మటుకు టిఫిన్ వండుతున్నావా? స్టవ్ పై ఇడ్లీ పాత్ర చిన్నది పెట్టడం చూసి అంది. అవునత్తమ్మా, ఆయన వెళ్ళాక అందరికీ కలిపి వండదామని అంటుంది సమీర. ఎందుకో గ్యాస్ దండగా అని చెప్పి స్టవ్ ఆఫ్ చేసింది. అత్తమ్మ ఏం చేస్తున్నారు? చెప్తాను అంటూ అందరికీ సరిపడే ఇడ్లీ పాత్ర తీసుకొని పిండి వేసి పాత్ర స్టవ్ పై పెట్టింది. మళ్ళీ మళ్ళీ టిఫిన్ ఏం వండుతావు? టైంకి అన్నీ అయిపోవాలంటే పనిలో చురుకుతనం ఉండాలి సమీరా. ఈలోపు నువ్వు కాఫీ పెట్టు అని ఆర్డర్ వేసి బయటికి వెళ్ళింది. సుమిత్ర గారు చేసిన పని సమీరాకి నచ్చలేదు. ఏంటి ఈవిడ ఇలా చేసింది, టిఫిన్ లేట్ అయితే ఆయన తిడతారు అనుకుని తనలో తానే కంగారు పడింది. పాలు పొంగటంతో స్టవ్ సిమ్లో పెట్టి కాఫీ పౌడర్, షుగర్ అన్నీ తీసుకుని చట్నీ చేద్దామని చిన్న ప్యాన్ తీసుకుంది. ఇంతలో హాల్లోకి వచ్చాడు కార్తిక్. సమీరా టిఫిన్ అయిందా అంటూ అరిచాడు. షాక్ అవింది సమీరా. వస్తున్నానండి అని గబగబా కాఫీ కలిపి కప్పుతో బయటకు వచ్చింది. ఇప్పుడు కాఫీ ఏం తాగను కానీ టిఫిన్ పెట్టే సమీరా అంటాడు. ముందు కాఫీ తాగండి, టిఫిన్ తెస్తాను అంది. ఇడ్లీ ఎంతసేపు అవుతుంది సమీరా? స్టవ్ మీదే కదా పెట్టావు, ఈ పాటికి ఉడికిపోతుంది, తెచ్చేయి అంది సుమిత్ర. ఇప్పుడే కదా అత్తమ్మ మీరు స్టవ్ పై పెట్టారు, అప్పుడే ఎలా ఇడ్లీ అవుతుంది? అదింకా ఉడకదు కదా అంది సమీర. ఎందుకు ఉడకదు, ఉడికిపోతుంది, నువ్వు మరీను. సమీరా ముందు వాడికి టిఫిన్ పెట్టు అని సుమిత్ర స్నానానికి వెళ్ళింది. అబ్బా ఏంటి లేటు, పెట్టు మీరా అన్నాడు చైర్లో కూర్చుంటూ. సరే అండి అని లోపలికొచ్చి స్టవ్ సిమ్లో పెట్టి ఇడ్లీ చూసి ప్లేట్లో తీసి పచ్చడి వేసి కార్తీక్ ఎదురుగా పెట్టింది. ఏంటి చట్నీ చేయలేదా? లేదండి. సరే అని ఇడ్లీ ముఖ నోట్లో పెట్టుకుని వెంటనే బయటకు ఊశాడు. అయ్యో కార్తీక్ ఏమైంది? కంగారుగా అడిగింది. ఏమైంది నీకు ఈరోజు? పని లేక టిఫిన్ చేయమని చెప్పానా? సరిగ్గా ఉడకనే లేదు, పైగా తెచ్చి నా ముఖాన పెట్టావు. నా మటుకు 2 దోశలైనా వేయొచ్చు కదా, నీ పని తొందర అవ్వాలని ఇలా చేశావా అంటూ సమీరాని తిట్టాడు. మాట్లాడలేదు సమీర. కానీ లోపలున్న నరేష్ గారు ఆ మాటలు విన్నారు. కంగారుగా బయటకు వచ్చి, రేయ్ ఏమైందిరా, సమీర మీద ఎందుకు అరుస్తున్నావు? అరవక ఏం చేయను, ఛ ఎవ్వరు సరిగ్గా ఏదీ చేయరు అని తన బైక్కి థింగ్స్ అన్ని తీసుకుని ఆఫీస్కి వెళ్ళాడు. అమ్మా సమీరా ఏమైందమ్మా, వాడెందుకు అలా అరిచాడు? టిఫిన్ తొందరగా అవ్వలేదని మావయ్య. మరి వాడికైనా వండేయచ్చు కదమ్మా. అది మావయ్య, ఆయన మట్టుకనే ఇడ్లీ పెట్టాను, ఈలోపు అత్తమ్మొచ్చి గ్యాస్ ఎందుకు వేస్ట్ చేయటమని అందరికీ టిఫిన్ వేసింది అని జరిగిందంతా చెప్పింది. అంతా విన్న నరేష్ గారికి కోపం వచ్చింది. సమీరా నువ్వు వెళ్ళి పని చేసుకో అమ్మా, వాడి మాటలేం పట్టించుకోకు అని తన రూమ్కి వచ్చారు నరేష్ గారు. అప్పుడే ఫ్రెష్ అయ్యి వాష్రూమ్ నుండి బయటకు వచ్చింది సుమిత్ర. సుమిత్ర ఏంటండి? కార్తీక్ సమీరాని తిట్టాడు టిఫిన్ అవ్వలేదు అని. టిఫిన్ సరిగ్గా ఉడకలేదంట, అసలేం జరిగింది? సూటిగా అడిగారు. తిట్టాడా? ఎందుకండి తిట్టడం? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నేనే ఇడ్లీ వేశానండి, ఉడకకపోవటం ఏంటి? సమీరా గ్యాస్ ఎక్కువ పెట్టలేదేమో అంటుంది సుమిత్ర. అయినా సమీరా వాడి మటుకు టిఫిన్ వేసినప్పుడు నువ్వెందుకు అందరికీ కలిపి వేశావు?
అంటే గ్యాస్ వేస్ట్ అవుతుందని అలా చేశానండి. నువ్వు చేసిన పనికి వాడు కోడల్ని తిట్టాడు. ఎందుకే నీకంత కంగారు? వాడి కోసం తెలుసు కదా, కోపం ఎక్కువ. నువ్వు ఇలాంటి పిసినారి పనులు చెయ్యకు. చేశావంటే నేను ఊరుకోను. ముందు సమీర ఏడుస్తుందేమో చూడు. సరే అండి అని రెడీ అవి వంటగదికొచ్చింది. గిన్నెలు కడుగుతుంది సమీర. ముఖంలో నవ్వులేదు. సమీరా, ఏంటత్తమ్మా? సారీరా, నా వల్లే వాడు నిన్ను తిట్టాడు. నువ్వు ఆ మాటలు ఏం పట్టించుకోకు అని సమీర భుజంపై చేయి వేసి అంది. లేదత్తమ్మా, నేనేమీ బాధపడటం లేదు. నా వల్లే కదా పొద్దున్నే వాడి చేత తిట్లు తిన్నావు. మీ అబ్బాయే కదా అత్తమ్మ తిట్టింది. ఏదో కోపంలో ఒక మాట అన్నారు. పట్టించుకుంటే రోజంతా డల్లుగా ఉంటుంది. నేను వదిలేశానత్తమ్మా, మీరేం కంగారు పడకండి అంటుంది. చాలా thanks రా అర్థం చేసుకున్నందుకు. నువ్వు ఈలోపు గిన్నెలు కడిగి తలస్నానం చేయి. మామయ్య నువ్వు నేను గుడికి వెళ్దాం, వంట వచ్చాక చేద్దాంలే అంటుంది. సరే అత్తమ్మా అని గిన్నెలు కడిగి తన రూమ్కి వచ్చి కార్తీక్ మాటలు తలుచుకుని బాధపడింది. సమీర కాసేపటికి తనని తాను సముదాయించుకొని స్నానం చేసి చీర కట్టుకుని రెడీ అవ్వి కిందికొచ్చింది. అత్తమామలతో గుడికి వెళ్ళింది. కాసేపు గుడిలో కూర్చుని కబుర్లు చెప్పుకున్నారు ముగ్గురు. ప్రసాదం తిని ఇంటికొచ్చారు. టైం అప్పటికే 11 అయింది. అమ్మా సమీరా. ఏంటత్తమ్మా? కార్తీక్ వచ్చేసరికి వంట అవ్వాలి. నా బంగారు కొండ పొద్దున్నే ఏం తినకుండా ఆఫీస్కి వెళ్ళాడు. వాడసలు తిన్నాడో లేదో కూడా తెలీదు. పైగా ఫోన్ చేస్తున్నా లిఫ్ట్ చేయటం లేదు. కోపంతో వెళ్ళాడు. వాడికి ఇష్టమైన పులిహోర, కుర్మా కూర, పాయసం వండు తల్లి. అలానే మామయ్యకి వంకాయ పులుసు పెట్టు సరిపోతుంది అని నవ్వుతూనే ఆర్డర్ పాస్ చేసింది. సరే అత్తమ్మ అని రూమ్కి వచ్చి బట్టలు మార్చుకొని బెడ్ మీద కూర్చుంది. తలంతా దిమ్ముగా ఉంది సమీరాకి. కాసేపు రెస్ట్ తీసుకొని వంట చేద్దాం అన్న సుమిత్ర ఎలా మాట్లాడుతుందో ఏంటో తలుచుకొని కిందికి వచ్చి కిచెన్ రూమ్కి వెళ్ళింది. సుమిత్ర, ఏంటండి కోడలు ఒకతే వంట చేస్తుంది కదా, వెళ్ళి హెల్ప్ చేయొచ్చు కదా? చేయాలని ఉందండి, కానీ ఈరోజు బాగా తలనొప్పిగా ఉంది. లేదంటే నేనే వంట చేసేదాన్ని అంది బెడ్ మీద కూర్చుంటూ. ఏంటి ఈ మధ్యన నీకు బాగా తలనొప్పి ఎక్కువ వస్తుంది? తలనొప్పి వంకతో సమీరా నెత్తిన అన్ని పనులు వేస్తున్నవేంటి విషయం? సరదాగా అన్నారు నరేష్ గారు. మీ ఎదురుగా నేను మనశ్శాంతిగా కూర్చోవటం ఇష్టం ఉండదు కదా. ఎప్పుడు చూసినా నన్ను ఏదో ఒకటి అంటారు. నేనెందుకు పని తప్పించుకుంటాను? నాకు పని చేయటం రాదనా? కోపంగా అంది. అది కాదే, పొద్దున్నే నీ వల్లే కదా కార్తీక్ సమీరని తిట్టాడు. సమీరా ముఖం కూడా సంతోషంగా లేదు. ఎప్పుడో తెల్లవారుజామున లేచింది. తనకి నీరసం వస్తుంది కదా, కాస్త హెల్ప్ చేస్తావని అడిగాను. ఆ మాత్రం దానికి ఎందుకంత కోపం? కోపం రాక నవ్వొస్తుందా? ఒకప్పుడు నేను ఆ ప్లేస్ నుంచి వచ్చిందాన్నే. ఇంకా చెప్పాలంటే మీ అమ్మగారు నన్ను సాధించుకుని తినేవారు. ఎంత పని చేసినా దెప్పిపోవటం, నా పనికి వంకలు పెట్టడం, నేను పడిన బాధలు అంతా ఇంత కాదు. ఇంకా సమీరాకి ఆ కష్టాలేమీ లేవు.
లేవటం, తన పని తాను చేసుకోవటం. ఆ మాత్రం కూడా పని చేయకపోతే ఇంకా ఎందుకు ఆ పిల్ల అంటుంది. సుమిత్ర అంటారు నరేష్ గారు. ఆపండి, ఎప్పుడు సాయం చేయాలో నాకు బాగా తెలుసు. లేవగానే తనేం బరువులు మోయటం లేదు కదా, వంట టిఫినే కదా వండేది, అది కూడా చేయకపోతే ఇంకా ఎందుకు తను? చూడండి, మీరు మరీ గుడ్డిగా ఎవరిని నమ్మకండి. చివరికి కోడలైనా సరే ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే బాగుంటుంది అని బెడ్ మీద వాలింది. అర్థమవుతుంది, నీకు ఈ మధ్యన అత్తగారన్న దర్పం బాగా ఎక్కువైంది, అది తగ్గించుకుంటే చాలా మంచిది అని నరేష్ గారు బయటకు వచ్చారు. వంటగదిలో పనిచేస్తున్న సమీరాన్ని చూడగానే ఆయనకి జాలి వేసింది. ఫ్రిడ్జ్లో ఉన్న జ్యూస్ బాటిల్ తీసుకుని వంటగదికి వచ్చారు. ఏంటి మావయ్య ఇలా వచ్చారు? ఆశ్చర్యంగా అడిగింది. ఏం లేదురా, అయిందా వంట? స్టాండ్లో ఉన్న గ్లాస్ తీసుకుంటూ అడిగారు. అవుతుంది మావయ్య, మీ అబ్బాయి గారు ఈరోజు కోపంతో వెళ్ళారు కదా, అత్తమ్మ ఆయనకి ఇష్టమైన వంటలు చేయమంది, రైస్ వార్చుతూ అంది. అవునా, ముందు ఈ జ్యూస్ తాగు తల్లి అని జ్యూస్ గ్లాస్ చేతికిచ్చారు. నాకెందుకు మావయ్య? పొద్దున్నుంచి ఏమీ తినలేదు కదమ్మా, తాగు, లేదంటే నీరసం వస్తుంది, కాస్త జ్యూస్ తాగి టిఫిన్ చేయమా అంటారు. సరే మావయ్య అంది. కానీ తన మనసులో ఎక్కడలేని బాధ చోటు చేసుకుంది. కనీసం కార్తీక్ అయినా ఫోన్ చేసి తిన్నావా లేదా అని అడగనందుకు. జ్యూస్ తాగి గ్లాస్ పక్కన పెట్టింది. మీ అత్తమ్మకి తలనొప్పిగా ఉందిరా, పడుకుంది అన్నారు. అయ్యో మావయ్య, కాఫీ పెట్టనా అత్తమ్మకి అంది. వద్దుమా, పడుకుంది, వంట అయ్యాక నువ్వు రెస్ట్ తీసుకో అని హాల్లో కూర్చున్నారు నరేష్ గారు. వంకాయ పులుసు, పులిహోర, కుర్మా కూర అన్నీ వండి పాయసంతో పాటు గారెలు వేసి అన్ని బాక్సులు పెట్టి స్టవ్ క్లీన్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుని బయటకు వచ్చింది. టైం అప్పటికే 1 గంట అయింది. హాల్లో ఉన్న సోఫాలో నిద్రపోతున్నారు నరేష్ గారు. డిస్టర్బ్ చేయటం ఎందుకని సమీర తన రూమ్కు వచ్చి బెడ్ మీద వాలింది. తలస్నానం ఒకటి చేయటంతో మత్తుగా నిద్ర పట్టేసింది తనకి. కాసేపటికి మెలకువ రావటంతో బయటకు వచ్చింది సుమిత్ర. హాల్లో నిద్రపోతున్న నరేష్ గారిని చూసి ఏమండి ఏమండి అంటూ నిద్ర లేపింది. ఏంటి సుమిత్ర ఈ టైంలో నిద్ర లేపావు? లేపక ఏం చేయను, భోజనం చేసే టైంలో ఎవరైనా నిద్రపోతారా? అందుకే నిద్ర లేపాను. ఇంతకీ సమీరా ఎక్కడండి? వంటగది వైపు చూస్తూ అడిగింది. తను రూమ్కి వెళ్ళినట్టుంది సుమిత్ర, ఒక్కతే అన్నీ చేసింది కదా, నేనే రెస్ట్ తీసుకోమని చెప్పాను. మీరు ఇలాంటి సలహాలు ఇవ్వకండి. అయినా టైంకి అత్తమామలకి భోజనం పెట్టాలన్న ఆలోచన కూడా లేదు తనకి. ఏంటో సమీర, నాకు ఏమీ అర్థం కావటం లేదు. నేను లేకపోతే మీకు భోజనం పెట్టేవాళ్ళు ఎవరండి అని బాధగా అంది. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన కార్తిక్ ఆ మాటలు విన్నాడు బయట షూ తీస్తూ. ఇప్పుడు ఏమైంది సుమిత్ర అలా మాట్లాడతావు? తనిప్పటి వరకు నువ్వు చెప్పిన పనులు చేసి తన రూమ్కి వెళ్ళింది. కనీసం టిఫిన్ కూడా చేయలేదు సమీర. నీకు నీరసమని పడుకున్నావు. నేను కాసేపు టీవీ చూసి పడుకున్నాను. నన్ను డిస్టర్బ్ చేయటం ఎందుకని తను వెళ్ళినట్టుంది.
కనీసం అర్థం చేసుకోవటం మానేసి మంచి మర్యాద వంకతో తననెందుకు అనుకోవటం? ఏదేమైనా నీ ప్రవర్తనలో మార్పు వస్తుంది సుమిత్ర. చూడు, నీకు ఇష్టమైతే తనకి సాయం చేయి, లేదంటే కామ్గా ఉండు. అంతేకాని తనని ఏమీ అనకు. నీ కారణంగా ఇంట్లో గొడవలు జరగటం నాకు ఇష్టం లేదు, అర్థమైందా అని గంభీరంగా చెప్పి లోపలికి వెళ్ళారు నరేష్ గారు. టైంకి కోడలు భోజనం పెట్టడం లేదని నేను అనకూడదు. ఎప్పుడు చూసినా ఈయన దృష్టిలో నేను పనిచేస్తూ ఉండాలి. కోడల్ని నెత్తిన పెట్టి చూసుకోవాలి. కోడలి పని కూడా నేనే చేయాలి. కనీసం వయసు అవుతుంది, నా భార్య ఎంతకాలం పనిచేస్తుంది? కోడలు వచ్చాకైనా తనకి రెస్ట్ అనేది అవసరం. ఇంత కూడా నా మొగుడికి లేదు. ఎల్లకాలం నేను చాకరీ చేస్తూ చావాలి అంటూ హాల్ సర్దటం మొదలుపెట్టింది. ఆ మాటలు బయట నిలబడి విన్న కార్తిక్ ఒక 2 నిమిషాలాగి లోపలికొచ్చాడు. కార్తిక్ రావటం చూసిన సుమిత్ర, నాన్న ఎప్పుడొచ్చావు, మంచినీళ్ళు ఇస్తాను కూర్చో అని లోపలికి వెళ్ళింది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.